ఓం అండి, ఓం శ్రీ గురుభ్యో నమః. yoga కార్యక్రమానికి స్వాగతం అండి. ఇవాళ మనకు శశాంకాసన విధి విధానం అన్నీ తెలుసుకుందాం ఇవాళ కార్యక్రమంలో. అయితే దీని బెనిఫిట్స్ కూడా చాలా చాలా ఎక్కువ ఉంటాయి. మనకి ఏమేమి బెనిఫిట్స్ చేసుకుంటా చెప్పుకుంటా వస్తాను, ఒకసారి చూద్దరంట. కమా నా వజ్రాసనం. దీనికైతే వజ్రాసనం, మీరు గనక వజ్రాసన రాలేదు అంటే గనక సుఖాసనం. మీకు నొప్పి వచ్చింది కష్టంగా ఉంటే మీరేం ఫోర్స్గా ఏం చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఫార్వర్డ్ బెండింగ్ ఉంటుంది కాబట్టి కొంచెం కూర్చొని చేసుకోవచ్చు. అయితే శశాంకాసనం మీ ఫస్ట్ మీకు ఫ్రంట్ లుక్లో చూపిస్తాను, సైడ్ లుక్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. ఈ యొక్క శశాంకాసన ద్వారా మనకు మైగ్రేన్ ప్రాబ్లమ్స్, స్ట్రెస్, ఒత్తిడి తొలగిపోతుంది. అట్లాగే బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉంటుంది కాబట్టి రిలాక్స్డ్గా ఉంటుంది. చదువుకునే వాళ్ళకి చాలా, పిల్లలకి చాలా మంచిది. రైట్. కుడి చేతిని ఎడమ ఇప్పుడు కుడి చేతి రిస్ట్ అంటే మనకి ఇక్కడ ఉంటుంది కదా మణికట్టుని ఎడమ చేతితో పట్టుకోవాలి ఇట్లా గట్టిగా. అది వెనకాల ఇట్లా పెట్టుకొని inhale back, exhale down. Shashankasana breathing exercise అని చెప్తున్నాను, ఆసనం కాదు ఇక్కడ. ఆసనంలో తర్వాత ఉండాలి. ఓకే, ఫస్ట్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. ఇన్హేల్ బ్యాక్, శ్వాస తీసుకుని వెనక రావాలి. నెమ్మదిగా శ్వాస వదులుతూ ముందుకు వెళ్ళాలి. ఇట్లా చూడండి, ముందుకి ఇట్లా తల ముందుకి కిందికి దించాలి. కన్ఫ్యూజ్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చే ఆసనాలు సేమ్ ఇట్లాగే ఉంటాయి. కాకపోతే తల మనం ఏం చేస్తున్నాం, వీడ చేతిని ప్రతిదీ గమనించండి. చేతిని ఎలా పెట్టుకున్నాను, శశాంకాసన బ్రీతింగ్ ఎక్సర్సైజ్. శ్వాస వదులుతూ ముందుకి, శ్వాస తీసుకుంటూ వెనకకి, నెమ్మదిగా పైకి శ్వాస తీసుకుంటూ పైకి లేయాలి. ఇట్లా వెనక్కి వెళ్ళాలి maximum. Exhale down, inhale back. ఇలా 5 సార్లు చేసుకోవాలి. ఓకే, తర్వాత కాసేపు మళ్ళీ ఫార్వర్డ్ బెండ్ అయ్యి ఇలా ఉండాలి. నెమ్మదిగా చేతులు ముందుకు చాపాలి ఆసనంలో మళ్ళీ. ఓకే, ఇప్పుడు నెమ్మదిగా మీకు సైడ్ పోస్చర్లో ఒకసారి చూపిస్తాను. ఇది ఏంటి అసలు, ఎలా మనకు బెనిఫిట్ ఇస్తుంది, ఎలా వర్కౌట్ అవుతుంది, ఉపయోగాలు ఎట్లా వస్తాయి అసలు. నా ఇప్పుడు మనము వజ్రాసనం వేస్తున్నాము. వజ్రాసనం నుంచి నెమ్మదిగా ఫార్వర్డ్ బెండ్, బ్యాక్వర్డ్ బెండ్ చేసుకుంటున్నాం కదా. శశాంకాసనం. శశంకం అంటే ఏంటి? ర్యాబిట్. ర్యాబిట్ ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా శశాంకాసనం ఈ పొజిషన్లో ఉంటుంది. ఓకే, ఇలా ముందుకు వంగడం చేత రక్త ప్రసరణ అంటే హార్ట్ బ్రెయిన్కి బ్లడ్ సప్లై చేయడంలో ఏం ఒత్తిడి ఉండదు అనమాట. సులభంగా ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది, సమాంతరంగా ఆల్మోస్ట్ ఈక్వలెంట్కి వచ్చేసింటుంది, ఒత్తిడి లేకుండా వెళ్ళిపోతుంది. కాబట్టి శశాంకాసనంలో మనకి బాగా బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది. అయితే ఎక్కువ ఈ మధ్య కాలంలో ఎక్కువసేపు ఏమిట్లోనూ ఉండలేము మనము, అలా ఉంది పరిస్థితి. కాబట్టి శశాంకాసనం అసలు ఇట్లా కూర్చోవడమే కష్టం, వజ్రాసనే కష్టం కదా. అందుకనే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అని ఇందులో చెప్తున్నాను. శ్వాస తీసుకుని వస్తే చాలు బాబు, ఆటోమేటిక్ మనకంతా బాగా ఉంటుంది. రైట్ హ్యాండ్కి ఇట్లా లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోండి. ఇన్హేల్ బ్యాక్, ఎక్స్హేల్ డౌన్. చూడండి, మ్యాక్సిమం డౌన్ వెళ్ళండి. Exhale down, inhale back. Maximum వెనక్కి రావాలి. Inhale back, exhale down. ఇలా కాసేపు ఉండండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు శ్వాస తీసుకుంటున్నప్పుడు ఇక్కడ స్పైన్ బాగా మనకి ఎలా స్ట్రెచ్ అవుతుందో బాగా గమనించండి. అంటే డీప్గా మనం శ్వాసలు తీసుకునే కొద్దీ అక్కడ స్పైనల్ కాలం అంటే మేరుదండం, వెన్నుముక, అందులోని వెన్నుముక వెర్టిబ్రే అంటారు, వెన్నుపూసలు అన్నీ ఇలా నెమ్మదిగా సాగబడుతుంటాయి, ఇట్లా ఒకటికొకటి స్ట్రెచ్ అవుతుంటాయి. సో ఇక్కడ ఉన్న డిస్కులకి అన్నిటికీ ఒత్తిడి తొలగిపోతుంటుంది అనమాట. ఇక్కడ ఉన్నవన్నీ ఫ్రీ అయిపోతుంటుంది. మీరు ఉండగలిగినంతసేపు ఉండండి. మీకు నొప్పి అనిపిస్తే కింద దిండ్లు పెట్టుకోండి, అలాగని చెప్పి వదిలేదు, ఇది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, ఇప్పుడు నడుము నొప్పి ఉంది, ముందు కొంగకూడదు అంటారు. ఇది ముందు కొంగే ఆసనం కాబట్టి మొత్తంగా బంద్ అట్లా చెప్పేసి తప్పు, చాలా తప్పది. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తుంది, థైస్ ఉన్నాయి కదా, ఇప్పుడు మనకి తొడలు ఉన్నాయి, తొడలు ఏం చేస్తుంది, పొట్టని పుష్ చేస్తుంది బయటికి. ఓకే, పొట్టని ముందుకు పుష్ చేస్తుంది కాబట్టి నడుము మీద ఏం ఒత్తిడి ఉండదు. అసలు నీకు కూర్చోడానికి వచ్చేలేదు అది చూసుకోవాలి ఫస్ట్. వచ్చినప్పుడు ఓకే, రాలేదన్నప్పుడు సుఖాసనంలోకి వెళ్ళండి, నార్మల్గా కూర్చోండి. నార్మల్గా కూర్చొని ముందుకు వంగి ఇట్లా పైకి లేయాలి. అది అంత పెద్ద బెనిఫిట్ ఉండకపోవచ్చు, బట్ పెద్ద వయసు అయితే కొంచెం అదైనా పర్లేదు. ఎందుకంటే నడుముని ముందుకి ఇట్లా బెండ్ చేస్తున్నప్పుడు కింద డిస్కులు స్ట్రెచ్ అవుతాయి అనమాట, నరాలు సాగబడతాయి. ఓకే, ఇక్కడ మనం ఏం చేస్తున్నప్పుడు ఇట్లా ఇలా నెమ్మదిగా ముందుకు వంగినప్పుడు ఈ యొక్క అబ్డామినల్ మజిల్ని, పొట్ట సంబంధించిన ఇక్కడ ఉన్న కండరాలను అన్నింటినీ, అలాగే పేగుల్ని, లివర్, ఇవి టోటల్గా ఈ థైస్ ముందుకి ఇట్లా పుష్ చేస్తుంది. పుష్ చేయడం చేత స్పైన్ ఏమవుతుంది అంటే వెన్నెముక మెల్లగా ఓపెన్ పైకి అవుతుంది. మీరు బాగా చేసి చూడండి కావాలంటే, చూడండి, గమనిస్తుండండి.
అది మీకు మీకే తెలిసే సాధన. ఇది మీరు చేస్తే అంటే మీరు ఇట్లా శ్వాస పంపించే కొద్దీ, ఇన్హేల్ చేసే కొద్దీ ఇవన్నీ ఆటోమేటిక్గా బెలూన్ లాగా ఊదుతాయి. అప్పుడు స్పైన్ అంతా ఫ్రీ అవుతుంది, అంటే స్ట్రెచ్ అవుతుంది. అలా స్ట్రెచ్చింగ్ కాంట్రాక్షన్, స్ట్రెచ్చింగ్ కాంట్రాక్షన్ జరగడం చేత రెగ్యులర్గా ఒక 5 నిమిషాల వరకు 2 నిమిషాల వరకు జరగడం చేత, అందులోనూ రోజు ప్రతిరోజు జరగడం చేత, అంటే ప్రతిరోజు జరిగేసరికి మెడిసిన్ రిలీజ్ అవుతుంది. ఏవైతే ప్రాబ్లమ్స్ తెచ్చాయో ఆ ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా తొలగిపోతాయి. ఏం రిలీజ్ అవుతాయండి మెడిసిన్స్ అంటే ఏం లేదు, ఇక్కడ హార్మోన్స్, ఎంజైమేటిక్ రియాక్షన్స్, ఇంకేమీ కాదు. ఓకే, బయోకెమికల్ రియాక్షన్స్ ఇక్కడ ఏమి మళ్ళీ తిరిగి రీసెట్ అవుతుంది అంతే. అంతకు మంచి వేరే ఏం అది ఇక్కడ జరగనప్పుడే బయట నుంచి ఎక్స్టర్నల్ సప్లిమెంట్స్ తీసుకుంటున్నాం మనం, అంతేనా? ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఎన్సీఏకి బ్యాక్ పెయిన్ వస్తుందంటే ఇప్పుడు ఎలక్ట్రో ప్యాడ్స్ పెడుతుంటారా? ఫిజియోథెరపీలో చూసే ఉంటారు మీరు ఖచ్చితంగా. నొప్పి లేని వాళ్ళకే ఓకే, నొప్పి బాగా తీవ్రతరం ఉన్న హాస్పిటల్ తిరిగి చుట్టూ, హాస్పిటల్ చుట్టూ డాక్టర్ల చుట్టూ తిరిగి తిరిగి లాస్ట్కి ఫిజియోథెరపీలో అందులోనూ ఎలక్ట్రో ప్యాడ్స్ పెట్టుకుంటేనే నాకు నొప్పి రిలీఫ్ అవుతుంది అని స్టేజ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది నొప్పి అంటే ఏంటని. కాబట్టి వాళ్ళు ఏం చేయాలనే మరి సింపుల్ అండి ఇది. మీరు ఇక్కడ ఒక పిల్ల వేసుకోండి, ఇక్కడ ఒక పిల్ల వేసుకోండి, నెమ్మదికి ముందుకి వెనక్కి ఇట్లా పైకి లేయండి, కొంచెం కొంచెం రోజు చేయండి. మీకు అవన్నీ చుట్టూ తిరగలేను బాబు, నాకే నేను బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి అనుకున్నాను, ఇవి చేయండి ఇట్లా, రైట్. ఇది శశంకాసన. శశంకం అంటే ర్యాబిట్, కుందేలు. శశంకాసన బ్రీతింగ్ ఎక్సర్సైజ్. ఇందులోనే మేము ఆసనం చేసాం కదా, ఇట్లా కాసేపు ఉండాలి. ఆసనం చేసినప్పుడు రెండు చేతులు వదిలేసి ఫ్రీగా పెట్టి ఉంచండి. ఓకే, అలా ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండి నెమ్మదిగా కళ్ళు మూసి తీసి, అయితే మీరు ఇది ఫార్వర్డ్ బెండ్ అయినారు, శ్వాస అంటే బ్లడ్ సర్క్యులేషన్ అంతా హెడ్కి వచ్చేస్తుంది కాబట్టి సడన్గా లేయద్దు, సడన్గా కళ్ళు తెరవద్దు, ఎందుకంటే రక్తం అంతా దీని మీదకి వచ్చేసి ఉంటుంది. ఓకే, కళ్ళ దగ్గర ఫేస్ దగ్గరకు వచ్చి ఉంటుంది కాబట్టి కళ్ళు మాత్రం వెంటనే తెరవద్దు, దానికి అడ్జస్ట్ చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి కళ్ళు మూసి నెమ్మదిగా వాపస్ రావాలి. రక్త ప్రసరణ అంటే మళ్ళీ కిందికి నార్మల్గా రావాలి, హెవీ లోడ్ ఉంటుంది కాబట్టి సో అదంతా కిందికి వచ్చేసి నార్మల్గా ఉన్న తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరుచుకొని ఆ తర్వాత తెరవాలి. ఇవన్నీ పూర్తిగా తూచ తప్పకుండా పాటించగలిగినప్పుడే అర్థం చేసుకొని చేయాలి. ఊరికే చేసేసాం గుడ్డిగా వెళ్ళిపోద్దు. ప్రతిదాన్ని చెప్తున్న దాన్ని శ్రద్ధగా విని అర్థం చేసుకొని అప్పుడు మీరు చేసిన దాంట్లో ఆ సాధ్యాసాధ్యాలు చూసుకుంటా చేయాలి. రైట్. ఓం. చూశారు కదా ఈ యొక్క శశాంకాసనం సంబంధించిన విధి విధానం ఉపయోగాలు. మళ్ళీ తిరిగి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఇంకొక రోజు yoga కార్యక్రమంలో. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం శాంతి. Thank you very much. ఓం నమః శివాయ. నమస్కారం.